సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణి యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందంతి ద్విజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాతృపితృచరణాభ్యా నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. హే భగవాన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట సేవాంతర్గతంగా ధనుర్మాస భాగంలో ఈ అవధారే కార్యక్రమంలో ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని కాపింజల సంహిత అనబడేటువంటి గ్రంథంలో చెప్పబడ్డ విషయాన్ని కొద్ది భాగాన్ని ఈ అవధార్య కార్యక్రమం నీ ముందు ఉంచుతున్నాను. దయతో నా ఈ భాషను అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను. పూర్వంలో శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి, చాలా చాలా గొప్పదని చెప్తూ ఉంటారు కదా, ఏమిటిది అని అడిగితే అప్పుడు ఆ మహర్షి, ఓ మహర్షులారా, ఇదే ప్రశ్నను నారద మహర్షి ఇంత క్రితం పూర్వకాలంలో బ్రహ్మదేవుడిని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన విషయాన్ని నేను నీకు చెప్తున్నాను అంటూ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి అనేకమైన ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని చెబుతూ ఆ సమయంలో నారదుడు అడిగాట, తాతకేన విధానేన ధనుర్మాస ప్రపూజనం విధినా కేన కర్తవ్యం తత్ర కా నామ దేవత.
హే భం తాత అంటే ఓ నాన్న, సంస్కృతం తాత అనే పదానికి నాన్న అని అర్థం, తండ్రిని సంబోధించడం. నారద మహర్షి బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుడు, అంతరంగంగా పుట్టినటువంటి వ్యక్తి కనుక ఆయన అడుగుతున్నాడు, ఈ ధనుర్మాసం పూజను విశిష్టమైన పూజ, దీంట్లో చేయదగినటువంటి విశేషాలు ఏమిటి, ఈ నెల రోజులు ఏం చేయాలి అనే విషయాన్ని మీరు బాగా చెప్తున్నారు. అసలు ధనుర్మాస పూజని పూజ ఎట్లా చేయాలి, ముఖ్యంగా ఏ విధానంతో చేయాలి, ఇంతకు ఏ దేవతను ప్రతిమని కానీ అది కానీ పెట్టి పూజించాలి, ఏ దేవత అధిష్ఠించి పూజించాలి, దేవత యొక్క కదావా పరిపూర్ణం స్యాద్, అసలు ఎప్పుడు మొదలు పెట్టాలి ధనుర్మాస పూజ అనేటువంటిది. ఎందుకంటే చైత్ర వైశాఖాలు అనబడేటువంటి పేర్లతో ఉన్నటువంటి పన్నెండు నెలలు కానీ ధనుర్మాసం అనేటువంటి పేరుతోని దాంట్లో లేదు కదా. మరి అసలు ఈ ధనుర్మాసం అనేటువంటిది ఏమిటి, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగిస్తుంది, ఈ పూజలు కూడా ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎప్పుడు ముగించాలి అనే విషయాన్ని అంతటి కూడా ఉపక్రమం అంతా కూడా చెప్పవలసింది, ఎప్పుడు సమాప్తి చేయాలి అనే విషయాన్ని కూడా చెప్పవలసింది ఓ పితామహ అని అడిగితే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఉదయాత్ పంచఘటికాత్ ప్రాతరుత్థాయ యత్నతః స్నానం కృత్వా ప్రథమతో నిత్యకర్మ సమాచరేత్. ధనుర్మాసం అనేది మనకు చాంద్రమానాలేమో చైత్రం వైశాఖం అని చంద్రుని యొక్క ప్రమాణంతో తీసుకునేటువంటివి. ఈ చంద్రుడు పున్నమ నాడు ఏ నక్షత్రంతో కూడుకుంటాడో ఆ నక్షత్రం పేరుతోని ఆ మాసం వస్తుంది. ఇది చంద్రుని యొక్క లెక్క. అంటే మన భారతదేశం అనేకమైనటువంటి విధానాలు ఉన్నాయి కాలాన్ని నిర్ణయించేటువంటి యొక్క విధానాలు. దాంట్లో చాంద్రమానం మన దగ్గర ఈ తెలుగునాట ప్రసిద్ధమైనటువంటిది. పున్నమ నాడు చిత్రా నక్షత్రం చైత్రమాసం, అదేవిధంగా విశాఖతో కూడా వైశాఖం, జ్యేష్ఠతో కూడా జ్యేష్ఠమాసం అనే విధంగా ఉత్తరాషాఢ పూర్వాషాఢగానే ఉంటే ఆషాఢమాసం, ఈ ప్రకారంగా పేర్లతోనే వస్తుంటాయి. కానీ సూర్యుని లెక్క కూడా ఉన్నటువంటి సౌరమాన విధానం కూడా ఉంది. అట్లానే బార్హస్పత్యమానం బృహస్పతి యొక్క వాదంలోని, అట్లానే నక్షత్రమానం నక్షత్రంతో ప్రధానంగా ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ ప్రకారంగా ఉన్నటువంటి ఈ మాసక్రమంలో సూర్యుని లెక్కలో సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తాడో ఆ రాశితోని నెల రోజులు ఆ పేరుతోనే ఉంటాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే తేదీల ప్రకారంగా వస్తుంది. డిసెంబర్ పదిహేడు అంటే మనకు ఇంగ్లీష్ మానం లెక్క పెడితే కానీ మనకు అర్థం కాదు కనుక నిజానికి ఇంగ్లీష్తో మనకు సంబంధం లేదు, ఇంగ్లీష్ మాసాలతో సంబంధం లేదు. కానీ మనం అదే ప్రమాణంగా తీసుకుంటున్నాం. జనవరి ఫస్ట్ అంటే ప్రపంచంలో ఇంకా ఇంతకంటే గొప్పనైతే పండుగ లేదు అన్నంత గొప్పగా తీసుకుంటున్నాం. నిజానికి అది కాదు. డిసెంబర్ జనవరి ఫస్ట్ నాడు ఏ విధమైనటువంటి పుణ్యకర్మ ఏమీ లేదు, భగవంతుడి కానీ అది కానీ ఏ విధంగా లేదు. కొంతమంది ఈ సంవత్సరం మొదటి రోజు కదా ఏం చేస్తే అది చేస్తున్నారు, అది సంవత్సరం రోజు అనేటువంటి మన విధానం, మన భారతీయ విధానం సంప్రదాయం కాదు.
సూర్యుని లెక్కలో ఒక రోజు అంతే. పదిహేడు నాడు, డిసెంబర్ పదిహేడు నాడు సూర్యుడు మూలా నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దాంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. మకర మాసం జనవరి పద్నాలుగు నాడు మకరంలోకి ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి మకర మాసం స్టార్ట్ అవుతుంది. ఈ నెల రోజులు కూడా ధనుస్సులో ప్రవేశ ధనుర్మాసం. అట్లానే ప్రతి పన్నెండు నెలలు పన్నెండు మాసాల పేర్లతో ఉన్నాయి. మేషమాసం, వృషభ మాసం, మిథున మాసం, కర్కాటక మాసం అంటూ ఇట్లా ఉన్నాయి. దీంట్లో ధనుర్మాసం అనేది డిసెంబర్ పదిహేడు, పదహారు, పదిహేడు దాదాపుగా వస్తుంది. ఇటువంటి నెల రోజులు కూడా దేవతలకు ఈ సంవత్సరం అంతా ఒక రోజు కింద లెక్క. కనుక ధనుర్మాసం అనేది దేవతల దృష్ట్యా ఇది సు ప్రాతకాలం సూర్యోదయ పూర్వం మకర సంక్రాంతి సూర్య సూర్య దేవతలకు సూర్యోదయ దివస సమయం. అంటే ఆ రోజు సూర్యుడు మనకు తెల్లవారు ఆరు గంటలు ఎట్లానో ఆ సమయం, దానికంటే ముందే లేవాలి. అంటే మనం కూడా మన లెక్క ప్రకారంగా ప్రొద్దున్నే సూర్యోదయం కంటే ముందే లేచి స్నానాలు చేయాలి. ఆ సమయంలో సంధ్యావందన కర్మలుగా చేయాలి, అనుష్ఠానం చేయాలి, జపతపాలు చేయాలి, పిల్లలను చదువుకోమనాలి. బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మీ, బ్రహ్మ అంటే బ్రహ్మదేవుని యొక్క భార్య బ్రాహ్మీ సరస్వతీదేవి యొక్క ముహూర్తం చాలా ఉత్కృష్టమైనటువంటి సమయం. ఆ సమయంలో ఎవరు ఏది చేస్తే మనఃపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా ధ్యానాహన పూజలు పూజలు కానీ, జపతపాలు కానీ, చదువు కానీ, ఇవన్నీ కూడా ఆ సమయంలో చేసేటువంటివన్నీ కూడా వాళ్లకు ఫలితాన్ని ఇస్తాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక దేవతలకు ఈ బ్రాహ్మీ ముహూర్తం చాలా గొప్పనైనటువంటిది. భగవంతుని అర్చించాలనే విధంగా వాళ్ళు కార్తీక మాసం అందుకొరకు స్నానాలు అంటారు. దానికంటే ముందు స్నానాలు చేస్తాం, అంటే దేవతలకు స్నాన సమయం అది. ఆ తర్వాత పూజ సమయం ఈ ధనుర్మాసం. ఈ సమయంలో పూజలు చేయాల్సింది. కనుక ఇప్పుడు పూజలు భగవంతుడికి పూజ చేయించడం అనేటువంటిది ధనుర్మాసంలో చేయాలి. కనుక ఈ నెల రోజులు కూడా పూజ చేయాలి. ఎప్పుడు లేవాలి? ఉదయాత్ పంచఘటికాత్ ప్రాతరుత్థాయ యత్నతః. మనకు ఘడియలు అంటాం. అరవై ఘడియలు ఒక దివసం. ఈ అరవై ఘడియల్లో అంటే ఏమిటి? రెండున్నర ఘడియలు ఒక గంట. మనకు మన సమయం ప్రకారం గంట అంటే ఏమిటి? రెండున్నర ఘడియలు. ఐదు ఘడియ ఐదు ఘడియల ముందు లేవాలి అంటే సూర్యోదయం కంటే ముందు రెండు గంటల ముందు లేవాలి. లేచి అప్పుడు స్నానాలు చేసుకోవాలి. ప్రాతకాలమందు శ్రద్ధాపూర్వకంగా భగవంతుని అర్చించడానికి ప్రారంభం చేయాలి. నిత్యకర్మలు కూడా చేయాలి, సంధ్యావందన కర్మలు చేయాలి. కానీ అట్లా ఉంది కదా అని నేను రోజు గంటసేపు జపతం చేస్తాను, గాయత్రి జపం చేస్తాను, ఇప్పుడు కూడా అదే ప్రకారం చేస్తానంటే కాదు. సంక్షిప్తంగా చేయమన్నారు. ఎందుకంటే ఈ రెండు గంటల్లోనే పూజలన్నీ అది పూర్తి చేసుకోవాలి. అందుకొరకు నిత్యకర్మలు ఏవైతే ఉన్నాయో సంధ్యావందన కర్మలు, అది ప్రాతకాల ప్రాతసంధ్య మాత్రమే, మిగతాయి కావు మిగిలినటువంటి. కనుక ఈ సమయంలో సంక్షిప్తంగా నిత్యకర్మలు చేసి ఆ తర్వాత ఏ విధంగా ద్వాదశి రోజు అంటారు, ఏకాదశి నాడు, ఇవాళ ఏకాదశి, ఏకాదశి నాడు ఏ ప్రకారం నిరాహారమైనటువంటి వ్యక్తి తెల్లవారి ద్వాదశి నాడు సంక్షిప్తంగా చేయమన్నారు. ద్వాదశి సమయం దాటక ముందు భోజనం చేయాలి, చేస్తేనే ఏకాదశి యొక్క ఫలితం వస్తుంది. నేను ద్వాదశి కూడా నిరాహారం ఉంటా అంటే ఏకాదశి ఫలితం ఉండదు. కనుక ఏకాదశి యొక్క నియమం ముగించాలి అంటే ద్వాదశి నాడు పారణ చేయడం అంటారు. ఈ పారణ సమయం తొందరగా చేయాలి కనుక దానికంటే ముందు సంక్షిప్తంగా నిత్యకర్మలు కానీ పూజలు కానీ చేయమన్నారు. ఇదే ప్రకారం ధనుర్మాసంలో కూడా ప్రాతకాలము సంక్షిప్తంగా చేసి ఆ తర్వాత వేదమాత జప సంధ్యావందనం చేసి జపం చేసి సంధ్య అది గాయత్రి జపం చేసి యథోచితమైనటువంటి దేవ పూజ నిత్యకర్మలు ఈ విధంగా తనకు రోజు ఉండేటువంటి దేవతా పూజలు ఏముంటే అవి కూడా చేసి ఆ తర్వాత ఈ ధనుర్మాస విశిష్ట పూజ చేయాలి. యథా సంకోచ్య తత్కర్మ భుంక్తేల్పద్వాదశీ దినే తథా ప్రాతర్ధనుర్మాసే సర్వకర్మాల్పచేత్. కనుక ఈ విధంగా అన్నీ కూడా అల్పంగా చేసి ఈ ప్రాతకాలం అని చేయాలి. ఒక ప్రతిమను పెట్టుకొని బంగారు ప్రతిమను తయారు చేయమన్నారు. ఆ ప్రతిమ ఏమిటి? భగవంతుడి ప్రతిమ. ఏ భగవంతుడు అంటే మధుసూదనుడు అనబడేటువంటి పేరుతోని ఆ మహావిష్ణువు యొక్క ప్రతిమను తయారు చేయమన్నారు. ఎంత ఉండాలి? ఇంట్లో విగ్రహాలు ఎంత ఉండాలి అనే ప్రమాణం ఉంది. నాకు భక్తి బాగా ఉంది కనుక నేను ఒక ఇరవై అడుగుల దేవతను పెట్టుకుంటా అంటే కుదరదు. కనుక సంక్షిప్తంగా అంగుళీ పరిమితంగా కంటే కూడా తక్కువ ఉండాలి. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజ చేయకూడదు దేవ ఇంట్లో. కనుక పంచనిష్క ప్రమాణం అన్నారు. పంచనిష్క ప్రమాణం అంటే ఒక నిష్క అంటే ఐదు గురిగెలు, పంచనిష్కం అంటే ఐదు ఐదు ఇరవై ఐదు గురిగెలు. కనుక గురిగె అంటే ఏమిటి? వంద గురిగెలు ఒక తులం. కనుక దాంట్లో అంటే ఐదు పావు తులం ఉంది, ఇరవై ఐదు గ్రాము ఇరవై ఐదు గురిగెలు అంటే పావు తులం. పావు తులం ఉన్నటువంటి తులం అంటే పాత లెక్క ప్రకారంగా పన్నెండు పదకొండున్నర గ్రాములు అయితే మనం పదకొండు పాయింట్ అరవై ఐదు ఆ ప్రాంతంలో దాన్ని ఒక తులం అంటాం. ఆ ప్రకారంగా దాంట్లో నాలుగో భాగం పావు తులం భాగం బంగారాన్ని తయారు చేసి విగ్రహం ప్రతి పూజించాలి. అంత బంగారం మా దగ్గర ఎక్కడ ఉందయ్యా? ఇప్పుడు లక్ష రూపాయలు వరస్తూ ఇరవై ఐదు వేలు పెట్టి బంగారం తయారు చేయాలి. నా మించి కాదు అనుకున్నవాడు యథాశక్తిగా వెండి కానీ రాగి కానీ ప్రతిమను లోహ ప్రతిమ ఏదైనా కానీ చేసి చేసుకోవచ్చు అనేటువంటి తర్వాత నియమం. ఎందుకంటే విత్తశాఠ్యం నకారయేదు, అప్పులు చేసి ఏది చేయమని ఏ ధర్మశాస్త్రం చెప్పలేదు. నీ శక్త్యానుసారంగా నీవు చేసినటువంటి ప్రతిమతోని పూజ చేయమన్నారు. కనుక ఈ ప్రకారంగా నెల రోజులు కూడా ఆ ప్రతిమకు పూజ చేయాలి ఓ మహర్షులారా అంటూ ఆ శౌనకాది మహర్షులకు సూత మహర్షి ఈ ప్రకారంగా చెప్పాడు. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి. కాయేన వాచా.